దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ధార్మిక సంస్థ ఏదైనా ఉంది అంటే అది టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం. టీటీడీ చైర్మన్ ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అది చాలా కీలకమైన పదవి కూడా. మొన్న వైసీపీ హయాంలో వరుసగా వైవి సుబ్బారెడ్డికి రావడం కూడా ఒక రకంగా అదృష్టం. ఎందుకంటే స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం ఎవరికో కానీ దక్కదు. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆ పదవి ఎవరికి ఇవ్వబోతోంది అనేదే ఇక్కడ చాలా కీలకం. వైసీపీ హయాంలో వైవి సుబ్బారెడ్డికి వచ్చింది, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కొనసాగుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొన్ని పేర్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. ప్రధానంగా ఈసారి మురళీమోహన్, మాజీ ఎంపీ అయినా తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు, ఎప్పటి నుంచో సినిమా యాక్టర్ కూడా, ఈసారి మురళీమోహన్కి ఆ పదవి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఇప్పటికే కొన్ని పేర్లు వినిపించాయి. అశోక్ గజపతిరాజుకి ఇచ్చే అవకాశం ఉంది అనేది, అలాగే రాఘవేంద్రరావు గారికి ఇచ్చే అవకాశం ఉంది, అశ్విని దత్కి ఇచ్చే అవకాశం ఉంది అనేది. కాకపోతే చివరిలో ఎక్కువ మురళీమోహన్ పేరైతే తెర మీదకి వచ్చిందట. ఆయన పార్టీకి వీరవిధేయుడిగా ఉంటున్నారు మొదటి నుంచి కూడా, ఎన్టీఆర్ కుటుంబానికి కూడా చాలా సన్నిహితుడు కాబట్టి మురళీమోహన్కి దాదాపుగా ఫైనల్ చేశారు, టీటీడీ చైర్మన్ పదవి ఆయనకే ఇచ్చే అవకాశం ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం చూడాలి.